అందరికీ నమస్కారం. శ్రీరాముడు ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని దశాబ్దాలైనా, ఎన్ని శతాబ్దాలైనా, ఎన్ని యుగాలైనా ఆ పేరుకున్న కీర్తి ఎవరూ అందుకోలేనిది. మనిషి ఎలా బ్రతకాలో నేర్పించిన ఆదర్శ పురుషుడు, ధర్మ మార్గంలో నడిచిన ఒక రాజు, వ్యక్తిత్వానికి నిలువెత్తు రూపం శ్రీరామచంద్రుడు. ఆయన జన్మదినమైన శ్రీరామనవమి గురించి మాట్లాడుకుందాం. శ్రీరాముని అవతారం విష్ణుమూర్తి యొక్క సప్త అవతారాల్లో ఒకటి. మనకు ధర్మం, ప్రేమ, పరోపకారాన్ని శ్రీరామచంద్రుడు నేర్పించారు. నారాయణుడు మానవుడిగా జన్మించి, మానవుడిగా జీవించి, దుష్ట శిక్షణ చేసి రామరాజ్యాన్ని నిర్మించారు. చెట్టు, పుట్ట, పక్షులు, జంతువులు, మనుషులు అందరికీ రామనామం పేరు మాత్రమే కాదు, ఇదొక మంత్రం. ఈ పండుగ మనకు భక్తి సాంప్రదాయాలు మాత్రమే కాదు, సామాజిక బంధాన్ని కూడా బలపరుస్తుంది. ఈ వీడియోలో శ్రీరామనవమి ఎలా జరుపుకుంటారో, దాని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. అయోధ్య నగరంలో దశరథ మహారాజు పుత్రప్రాప్తి కోసం పుత్రకామేష్టి యాగం చేశారు. దానికి ప్రతిఫలంగా శ్రీరాముడు చైత్ర శుక్ల నవమి నాడు జన్మించాడు. హిందూ పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో పుట్టారు. కొంతమంది పండితులు శ్రీరాముని జననం దాదాపు 7000 సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పుకుంటారు. ప్రతి చైత్ర మాసంలో ఉగాది తర్వాత శ్రీరామనవమి వస్తుంది. కానీ మీకు తెలుసా, రావణుడు పాలించిన శ్రీలంకలో కూడా శ్రీరామనవమిని జయంతిగా జరుపుకుంటారు. అంతేకాదు, రాముణ్ణి ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల వారు ఆదర్శంగా తీసుకుని శ్రీరామనవమిని జరుపుకుంటారు. సీతమ్మ వారి జన్మస్థలమైన నేపాల్లో కూడా శ్రీరామనవమి చాలా ఘనంగా జరుపుకుంటారు. Indonesia, Singapore, Malaysia, Thailand, Burma, Japan, Cambodia లాంటి దేశాల్లో మన రాముణ్ణి పూజిస్తూ రామనవమిని జరుపుకోవడం మనకు చాలా గర్వకారణం. ఆయా దేశాల్లో రామాయణాన్ని రకరకాల కథలుగా చెప్పుకుంటారు. మన దేశంలో రాముని జన్మస్థలమైన అయోధ్యకు లక్షలాది మంది భక్తులు వస్తారు. రథయాత్రలో పాల్గొని రామాయణ పారాయణాలు జరుపుకుంటారు. సరయూ నదిలో స్నానం చేసి భక్తితో పూజలు చేస్తారు. ఆ రోజు అయోధ్య మొత్తం రామనామంతో పరవశించిపోతుంది. భద్రాచలంలో శ్రీరాముని కళ్యాణం జరుపుకుంటారు. పానకం, వడపప్పు ప్రసాదంగా ఇస్తారు. దేశం నలుమూలల రామాయణ నాటకాలు జరుపుకుంటారు. భజనలు, కీర్తనలు, అన్నదానాలు చేస్తారు. రామాయణ ఇతిహాసాన్ని చాలా మంది చాలా రకాలుగా రాశారు. చాలా కథలు అందుబాటులో ఉన్నా సరే వాల్మీకి రామాయణాన్ని ఎక్కువ మంది విశ్వసిస్తారు. సీతారాముల కళ్యాణం అందరూ చూసి భక్తి పరవశంతో పరవశించిపోతారు. ఈ విధంగా శ్రీరామనవమి మన దేశంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. శ్రీరాముడు మనకి ధర్మం, సత్య మార్గాన్ని నేర్పించిన దేవుడు. ఆయన నీతి మర్యాదలను పాటిస్తే మన జీవితాన్ని ఇంకా బాగా మార్చుకోవచ్చు. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.